Nellore జిల్లా జనసేనలో ముసలం పుట్టింది. పార్టీ బలపడేందుకు అన్ని అవకాశాలు జిల్లాలో ఉన్నప్పటికీ అంతర్గత కలహాలు రచ్చకెక్కాయి. నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు TIDCO Chairman Vemulapati Ajay Kumar target అయ్యాడు. తామంతా కష్టపడి పార్టీని నిలబెడితే లాబీయింగ్ చేసి పదవి తెచ్చుకున్న అజయ్ కుమార్ పార్టీని నాశనం చేస్తున్నారంటూ ఫైర్ అవుతున్నారు.
నెల్లూరు జిల్లాలో జనసేన అంతంత మాత్రంగానే ఉంది. బలమైన శక్తిగా ఎదగాల్సిన పార్టీని కొందరు నేతలు స్వార్థం కోసం రోడ్డున పడేస్తున్నారు. కష్టకాలంలో పనిచేసిన నాయకులందరినీ పక్కన పెట్టి TIDCO Chairman Ajay Kumar స్వార్థ రాజకీయాలు చేస్తున్నారని నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నియమించిన ఇన్ఛార్జీలను కాదని కొత్త వారికి అజయ్ కుమార్ ప్రాధాన్యత ఇస్తున్నారట. పార్టీ నేతలంతా తాను చెప్పినట్లే వినాలని, లేదంటే భవిష్యత్తు ఉండదని అజయ్ కుమార్ పరోక్షంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారట. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు పనులు చేయాల్సిన అవసరం లేదని మంత్రులు, ఎమ్మెల్యేలకు అజయ్ సూచిస్తున్నారని అసమ్మతి నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పైగా అది పవన్ కళ్యాణ్ మాట అని మంత్రులు, ఎమ్మెల్యేలకు చెప్పారట. పార్టీ అధికారంలోకి రావడానికి తామంతా కృషి చేస్తే తమ కష్టాన్ని అధిష్టానం వద్ద తాకట్టు పెట్టి అజయ్ కుమార్ నామినేటెడ్ పదవి తెచ్చుకున్నారని మండిపడుతున్నారు. ఎన్నికలకు ఏడాది ముందు జిల్లా పార్టీ పరిశీలకుడిగా వచ్చాడు అజయ్ కుమార్. అంతకుముందు అతను ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన సమయంలో ఆయన గెలుపు కోసం అజయ్ కుమార్ పనిచేశారట. ఆర్థిక వ్యవహారాలన్నీ అజయ్ కుమార్ చూసుకున్నారని, అందుకే పవన్ కళ్యాణ్ ఆయనకు ప్రాధాన్యత ఇస్తున్నారని జనసేనలో చర్చ జరుగుతోంది. నామినేటెడ్ పోస్టు దక్కిన తర్వాత అన్నీ తానై వ్యవహరిస్తున్నాడు అజయ్ కుమార్. తనకు నచ్చిన వారిని మాత్రమే అజయ్ కుమార్ ప్రోత్సహిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఎన్నికల సమయంలోనే వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరించిన గూడూరు వెంకటేశ్వర్లు సైతం అజయ్ కుమార్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీని నాశనం చేస్తున్నారంటూ తీవ్ర విమర్శలు చేయడం అప్పట్లో కలకలం రేపింది. వేములపాటి అజయ్ కుమార్ నాగబాబుకి సన్నిహితుడు. నాగబాబు ద్వారానే జనసేనలోకి ఎంట్రీ ఇచ్చారట. నెల్లూరు జిల్లాలో జనసేనను తన గుప్పెట్లో పెట్టుకునేలా అజయ్ కుమార్ వ్యవహరిస్తున్నారట. నియోజకవర్గ ఇన్ఛార్జీలంతా తన కనుసన్నల్లోనే పనిచేయాలని హుకుం జారీ చేశారట. అజయ్ కుమార్ తీరుతో విసిగిపోయిన నెల్లూరు సిటీ అధ్యక్షుడు సుజయ్ కుమార్, ఆత్మకూరు ఇన్ఛార్జ్ శ్రీధర్, సర్వేపల్లి ఇన్ఛార్జ్ సురేష్ నాయుడు మరికొందరు నేతలు సమావేశమయ్యారు. అజయ్ కుమార్ తీరుపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. అజయ్ కుమార్ పార్టీలో వర్గ విభేదాలు సృష్టిస్తున్నాడని ఆరోపిస్తున్నారు. జనసేన సభ్యత్వ నమోదును కూడా నిర్లక్ష్యం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఇలాంటి వ్యక్తుల నీడలో పార్టీ ఎదగదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పటి వరకు కొన్ని శక్తులు ఇక్కడ నెల్లూరు జిల్లాలోకి అధికారంలోకి వచ్చిన తరువాత మేమే జనసేన పార్టీ, వాళ్ళు ఎవరూ కాదు, మేమే పలానా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, నేనే పలానా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, నేనే పలానా అధ్యక్షుడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నియమించిన వ్యక్తులను కూడా కాదని మాకు మేమే అన్నీ అని చెప్పుకుంటున్న కొన్ని శక్తులకి నోర్లు మూయిపించే దానికి సమాధానంగా ఈరోజు మేమందరం ఏకమై ముందరకు వచ్చాం.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జనసేనకు క్యాడర్ ఉంది. కోవూరు, వెంకటగిరి, ఆత్మకూరులో కూడా కాస్తో కూస్తో కార్యకర్తలున్నారు. ఆ నియోజకవర్గాల్లో అజయ్ కుమార్ రెండో వర్గాన్ని ప్రోత్సహిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నామినేటెడ్ పదవిని అడ్డం పెట్టుకుని జనసేన సిద్ధాంతాలను ఆయన తుంగలోకి తొక్కుతున్నారట. పవన్ కళ్యాణ్, నాగబాబుల దగ్గరికి ఎవరినీ వెళ్లనివ్వకుండా అంతా తానే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారట అజయ్ కుమార్. నెల్లూరు జిల్లాలో జనసేన బలోపేతానికి ఒక్క కార్యక్రమం కూడా అజయ్ కుమార్ చేపట్టలేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎవరైనా సొంతంగా కార్యక్రమాలు చేస్తే వారిని అడ్డుకుంటున్నారట. అందుకే అజయ్ కుమార్పై పవన్ కళ్యాణ్కు కంప్లైంట్ చేసేందుకు రెడీ అవుతున్నారు కొందరు నేతలు.